హాయ్ ఫ్రెండ్స్, ఇంటర్లింక్ కమ్యూనిటీలో ఒక పెద్ద న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అదేంటంటే మనందరి మైనింగ్ స్పీడ్ సడన్గా సగానికి సగం పడిపోయింది. అసలు ఏం జరుగుతోంది? ఇది మనకు మంచిదా, చెడ్డదా? దీని వెనక ఏదైనా పెద్ద ప్లాన్ ఉందా? పదండి, ఈ హాల్వింగ్ షాక్ వెనుకున్న మొత్తం కథేంటో ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం.
అవునండి, మీరు చూసింది కరెక్టే. యాప్ ఓపెన్ చేయగానే మైనింగ్ స్పీడ్ ఒక్కసారిగా 50% పడిపోవడం చూసి చాలామంది షాక్ అయ్యుంటారు, కంగారు పడి ఉంటారు. ఇది కేవలం మీ ఒక్కరికే కాదు, ఇంటర్లింక్ వాడుతున్న ప్రతి ఒక్కరికీ ఇదే పరిస్థితి. దీన్నే ఇప్పుడందరూ ఇంటర్లింక్ హాల్వింగ్ షాక్ అంటున్నారు. సడన్గా స్పీడ్ ఎందుకు తగ్గింది? ఇదేమైనా టెక్నికల్ ప్రాబ్లమా, లేక వాళ్లే కావాలని చేశారా? ఇలా చాలా ప్రశ్నలొస్తున్నాయి కదా. Don't worry, అసలు విషయమేంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
చూడండి, ఈ నంబర్ -50%. అంటే నిన్నటి వరకు మీకు 100 కాయిన్స్ వస్తే ఇప్పుడు కేవలం 50 మాత్రమే వస్తాయన్నమాట. ఇది చూసి ఆందోళన కలగటం చాలా సహజం. మన కష్టం వృధా అయిపోతుందేమో అని భయం కూడా ఉంటుంది. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతోంది.
అయితే ఇక్కడో ట్విస్ట్ ఉంది. ఈ స్పీడ్ తగ్గడమనేది ఒక సమస్య కాదు, అదొక స్ట్రాటజీ. ఆశ్చర్యంగా ఉందా? అవును, ఈ స్లో స్పీడ్ వెనుక ప్రాజెక్ట్ భవిష్యత్తుకు సంబంధించిన ఒక పక్కా ప్లాన్ ఉందన్నమాట. మరి నెమ్మదిగా ఉంటే మంచిదెలా అవుతుందో చూద్దాం.
టెక్నికల్గా ఈ ప్రాసెస్ను మైనింగ్ హాల్వింగ్ అంటారు. అంటే ఏంటంటే మార్కెట్లోకొచ్చే కొత్త కాయిన్ సంఖ్యను కావాలనే తగ్గించడం. ఇది బిట్ కాయిన్ లాంటి పెద్ద పెద్ద క్రిప్టోకరెన్సీల్లో కూడా జరుగుతుంది. ఎందుకంటే సప్లై ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు కాయిన్కి డిమాండ్, అలాగే దాని విలువ కూడా పెరుగుతుంది. Simple logic.
సరే, అంతా బానే ఉంది. కానీ ఇప్పుడు మనకు వచ్చే కాయిన్స్ తగ్గిపోయాయి కదా, మరి మనకు లాభం ఎలా వస్తుంది? ఇదే కదా మీ అందరి మదిలో ఉన్న మెయిన్ క్వశ్చన్. ప్రస్తుతం ఇది నష్టంలా అనిపించినా లాంగ్ టర్మ్లో ఇది మనకు పెద్ద లాభాన్ని ఎలా ఇస్తుందో నెక్స్ట్ అప్డేట్లో ఉంది.
అయితే ఈ హాల్వింగ్ ఒక్కటే జరగలేదు. ఇది రీసెంట్గా మనకొచ్చిన V4.0.3 అప్డేట్లో ఒక భాగం మాత్రమే. ఈ అప్డేట్ ఇంటర్లింక్ ప్రాజెక్ట్ను నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్లే ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. ఈ అప్డేట్లో వచ్చిన మార్పులు చూస్తే మీకే మొత్తం క్లారిటీ వస్తుంది.
ఈ కొత్త అప్డేట్లో ఒక పెద్ద మార్పును మీరు గమనించారా? అదేంటంటే మన వాలెట్ ఆప్షన్ ఇప్పుడు డైరెక్ట్గా హోమ్ స్క్రీన్ పైకే, అంటే ముందు పేజీకే వచ్చేసింది. ఇదేదో చిన్న మార్పు కాదు, భవిష్యత్లో జరగబోయే పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ కోసం మనల్ని ప్రిపేర్ చేస్తున్నారనడానికి ఇదే ఫస్ట్ సిగ్నల్ అన్నమాట. ఇక అందరూ ఎదురుచూస్తున్న అసలు విషయానికొచ్చేద్దాం. ఫ్యూచర్లో మనకు రాబోయే ఆ బంపర్ ఆఫర్ ఏంటి? అదే మార్చ్ 2026లో రాబోతున్న క్యాష్ అవుట్ అవకాశం. ఎస్, ఇన్నాళ్లు మనం కష్టపడి మైన్ చేసిన కాయిన్స్ను నిజమైన డబ్బుగా మార్చుకునే రోజులు దగ్గరపడుతున్నాయి.
ఈ టైమ్ లైన్ను కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు మనం మైనింగ్ హాల్వింగ్ స్టేజ్లో ఉన్నాము. అంటే మన కాయిన్స్ విలువను పెంచే ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇక రెండవ పాయింట్, మార్చ్ 2026. ఆ రోజున P2P అంటే పర్సన్ టు పర్సన్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ను లాంచ్ చేయబోతున్నారు. ఈ P2P system అంటే ఏంటి అని అనుకుంటున్నారా? చాలా సింపుల్. దీని ద్వారా మనలాంటి ఇంటర్లింక్ యూజర్లు తమ దగ్గరున్న కాయిన్స్ను నేరుగా ఒకరికొకరు అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. అంటే మీ దగ్గరున్న కాయిన్స్ను వేరే యూజర్కి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ల దగ్గర్నుంచి డబ్బును డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి తీసుకోవచ్చన్నమాట. దీనికి టైంలైన్ కూడా పక్కాగా కన్ఫర్మ్ చేశారు, మార్చ్ 2026.
అయితే ఒక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోండి. ఒక ప్రాజెక్ట్ ఇలాంటి కీలకమైన స్టేజ్లో ఉన్నప్పుడు దాని మీద చాలా ఫేక్ న్యూస్, రకరకాల పుకార్లు వ్యాపిస్తాయి. ప్రాజెక్ట్ ఆగిపోయింది, ఇదంతా ఫేక్ లాంటి తప్పుడు ప్రచారాలు మొదలవుతాయి. దయచేసి ఇలాంటి వాటిని అస్సలు నమ్మకండి.
సో మీరు చెయ్యాల్సిందల్లా ఒకటే. ఏ అప్డేట్ కోసమైనా సరే ఇంటర్లింక్ యొక్క అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్ లేదా యాప్లో ఇచ్చే అనౌన్స్మెంట్స్ను మాత్రమే ఫాలో అవ్వండి. ఏవేవో వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే వార్తలను గుడ్డిగా నమ్మితే నష్టపోయేది మనమే.
చూశారు కదా రోడ్ మ్యాప్ ఎంత క్లియర్గా ఉందో? ఈరోజు మైనింగ్ స్పీడ్ తగ్గడం అనేది ఫ్యూచర్లో మన కాయిన్ విలువ పెరగడానికి ఒక ఫస్ట్ స్టెప్ మాత్రమే. మార్చ్ 2026లో మన కష్టానికి ప్రతిఫలం దక్కబోతోంది. సో ఈ లాంగ్ జర్నీలో ఓపికతో ముందుకు వెళ్లడానికి మీరంతా రెడీగా ఉన్నారా?